అర్ధరాత్రి రోడ్డుపై నడుస్తున్న సతీష్కు వెనకాల ఎవరైనా నడుస్తున్నట్టు శబ్దం వినిపించింది. అతడు తిరిగి చూశాడు. ఎవరూ లేరు. 2 అడుగులు ముందుకెళ్లగానే మళ్లీ అదే శబ్దం. సతీష్ టార్చ్ వెలిగించి చుట్టూ చూసినా ఎలాంటి ఆకృతి కనిపించలేదు. కాని రోడ్డు పొగమంచుతో నిండింది. ఒక్కసారిగా అతని వెనుకే ఓ మృదువైన శ్వాస వినిపించింది. భయంతో తిరిగి చూసినా ఎవరూ లేరు. సతీష్ పరుగు తీస్తుంటే రోడ్డు పక్కన ఉన్న విద్యుత్ స్తంభం లైట్ ఒక్కసారిగా ఫ్లికర్ అవుతూ ఆఫ్ అయింది. చీకటిలో అతడి కళ్ల ముందు ఓ తెల్లని చీర తేలుతూ కనిపించింది. అది సతీష్కి వెనకాలే గాల్లో నెమ్మదిగా వస్తోంది. కాళ్లు నేలను తాకకుండా, జుట్టు ముందుకు వేలాడుతూ, ముఖం మాత్రం కనిపించకుండా ఉంది. నన్నెందుకు వదిలేశావు సతీష్ అని చల్లని స్వరం వినిపించగానే అతడు స్తంభించిపోయాడు. సతీష్ భయంతో అరుస్తూ వెనక్కి వెళ్లగా ఆ ఆత్మ నెమ్మదిగా పైకి లేచి అతని ముఖం దగ్గరకు వచ్చి ఆగింది. అప్పుడు మాత్రమే అతడు ఆమె ముఖం చూశాడు. కన్నులు తెల్లటి వెలుగుతో, ముఖం సగం కాలిపోయినట్టు, పెదవులు చిరిగిపోయి ఉన్నాయి. నన్ను ఎవరు చంపారో గుర్తుందా అని ఆమె అడిగింది. ఆత్మ చేతిని చాపగానే గట్టిగా గాలి వీచి రోడ్డంతా చీకటిగా మారింది. సతీష్ కేక వేసిన శబ్దమే చివరిసారిగా వినిపించింది. మరుసటి ఉదయం పోలీసులు రోడ్డు పక్కన సతీష్ బైక్ మాత్రమే కనుగొన్నారు. బైక్ సీటుపై రక్తంతో ఒకే ఒక్క మాట రాసి ఉంది: వెనుక చూడొద్దు.